జులై 10వ తేదీన మనకు guru pournami రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ pournami అండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. డబ్బు దూసుకొస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి pournami రోజున ఎవరైతే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం కూడా పడుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలని మనకేంటంటే శాస్త్రాల్లో వివరంగా ఉందండి. guru pournami రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. guru pournami ఏంటంటే కనుక ఆషాఢ మాసంలో అంటే మనకు వస్తూ ఉంటుంది కదా, ఈ pournami మనకు అత్యంత పవిత్రమైన పౌర్ణమిగా పరిగణించబడుతుంది. pournami అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఇష్టమైన pournami రోజున అమ్మవారికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా మనల్ని ఏంటంటే కనుక అంచెలంచెలు ఎదిగేలాగా చేస్తుందన్నమాట. ఎదుగుదలలో మార్పులను చూడొచ్చు. అలానే కాకుండా అదృష్టాన్ని మీరేంటంటే కనుక తెచ్చి పెట్టుకోవచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే దురదృష్టాన్ని దూరం చేసుకోవచ్చు, దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఏంటంటే కనుక మనం చేసుకోవచ్చండి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక guru pournami సామాన్యమైనది కాదండి, అతీత శక్తివంతమైనది. guru pournami రోజున సాయిబాబాని పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా దత్తాత్రేయ స్వామిని కూడా అంటే పూజిస్తూ ఉంటారు. అలా ఏంటంటే కనుక గురువులని అంటే పూజించే రోజుగా పరిగణిస్తారు. guru pournami అనగానే అందరూ కూడా ఏంటంటే కనుక ప్రత్యేకించి సాయిబాబాని పూజించటం, ఆరాధించటం చేస్తూ ఉంటారు. ఇంట్లో లక్ష్మీదేవిని కూడా పూజిస్తూ ఉంటారు కదా. కాబట్టి మీరేంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని ముందుగానే శుభ్రం చేసుకోండి. పూజ గదిని ఆ రోజు pournami రోజున క్లీన్ చేయకూడదండి. అలా చేస్తే మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని ఒక నమ్మకం. కాబట్టి పూజ గదిని ఒక రోజు ముందే క్లీన్ చేసేసుకొని పెట్టుకోండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత ఏంటంటే మరుసటి రోజు చక్కగా మీ ఇంట్లో ఉండే సాయిబాబా దగ్గర ఏంటంటే కనుక ముందుగా పుష్పాలతో అలంకరణ చేసేసుకొని చక్కగా విభూతితో బొట్టు పెట్టి, ఆ తర్వాత కుంకుమతో కూడా బొట్టు పెట్టి దీపారాధన చెయ్యండి. అలానే కాకుండా స్వామివారికి శనగలతో చేసిన నైవేద్యం పెట్టండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక బాబా యొక్క ఆశీస్సులు కలుగుతాయి. అలానే కాకుండా బాబా అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆ తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కూడా ఏంటంటే కనుక చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకోండి. ఎందుకంటే pournami అంటే సర్వసాధారణంగా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఆ తల్లి ఇష్టపడుతుంది. ఆ తల్లి ఈ రోజు ఏంటంటే కనుక భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఏంటంటే ఇంట్లో పూజ చేసేసుకోండి. అలా నైవేద్యంగా ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్క కానీ, లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా మనము అంటే కొబ్బరికాయ కొట్టడం కానీ ఏదైనా సరే తీపి పదార్థం కానీ నైవేద్యంగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకోండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. కుదరకపోతే నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. ఈ రోజున ఏంటంటే కనుక పసుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, అదృష్టంగా అనమాట.
కాబట్టి ఇంట్లో ఇలా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా పూజ చేసుకోకముందు కూడా ఈ వస్తువులు తెచ్చుకోవచ్చు, పూజ చేసుకున్న తర్వాత కూడా ఈ వస్తువులను తెచ్చుకోవచ్చు. మనం ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక రాళ్ల ఉప్పు అండి. ప్రతి pournami కావచ్చు, అమావాస్య కావచ్చు, రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఎందుకంటే రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. రాళ్ల ఉప్పు వల్ల మనకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగినట్టే అండి, వారికంతా కూడా ఇంకా మంచి జరిగినట్టే అని చెప్పొచ్చు. అందుకే రాళ్ల ఉప్పుని ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకుని ఆ తర్వాత పరిహారాల కోసం ఉపయోగించుకోండి. లేదంటే కనుక నార్మల్గా మీరేంటంటే కనుక ఇలా అంటే ఉప్పు దీపం కోసం వాడుకోవచ్చు. ఇంట్లో ఉప్పు అంటే క్లీన్ చేయొచ్చు, ఇల్లుని దిష్టి తీసుకోవచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు అండి. అది ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనం ఎలాగైనా సరే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు రాళ్ళ ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకొని ఆ తర్వాత దాన్ని ఉపయోగించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొక వస్తువు అండి, ఇదేంటంటే గనక అత్తరండి. అత్తరు అందరికీ తెలిసే ఉంటుంది కదా. అత్తరు ఏంటంటే గనక చాలా శక్తివంతమైనదండి. లక్ష్మీదేవి అత్తర్ని చాలా ఇష్టపడుతుందన్నమాట. ఇది 2 చుక్కలు ఇంట్లో చల్లితే చాలండి, ఆ తల్లి ఎక్కడున్నా సరేనండి పరుగున మన ఇంటికి వచ్చేస్తుంది అనమాట. పరుగున మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అత్తరంటే కనుక మనకు 2 విధాలుగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి వచ్చేసి జాస్మిన్ స్మెల్ అంటే మల్లె పూలతో ఉంటుంది, గులాబీ పూలతో ఉంటుందన్నమాట. మీరు ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి తెచ్చుకోండి, అంతేకాని మీరు ఏది పడితే అది తెచ్చుకోకూడదనమాట. ఈ రెండులే మనకేంటంటే ముఖ్యమనమాట. ఇది తెచ్చుకున్న తర్వాత pournami రోజున ముందుగా 2 చుక్కలు అత్తరు తీసుకుని లక్ష్మీదేవి పటానికి, అలానే కాకుండా సాయిబాబా పటానికి కొంచెం పెట్టండి. దత్తాత్రేయ స్వామి పటం ఉంటుంది కదండి, దానికి కూడా చక్కగా పెట్టవచ్చు అనమాట. అంటే 2 చుక్కలు ఇలా పూసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్ళల్లో 2 చుక్కలు కలిపి ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లితే ఇంట్లో మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మనకు మంచి జరగటంతో పాటు మనకేంటంటే గనక ఇల్లు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే గనక ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక మూడో వస్తువు ఏంటంటే కనుకనండి పసుపు అండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి pournami తిథి రోజున మర్చిపోకుండా పసుపుని ఎవరైతే ఇంటికి కొని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. పసుపు దేవతలకు ఇష్టం కాబట్టి పసుపు లేనిది మనం ఏ కార్యం చేయం కాబట్టి పసుపుతోనే కుంకుమ తయారవుతుంది కాబట్టి పసుపు వల్ల మనకి ఎన్నో లాభాలు కూడా ఉన్నాయన్నమాట. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపు ఏంటంటే గనకనండి మనల్ని అంటే చక్కగా ఎదుగులాగా చేస్తుంది. పసుపు మంగళకరమైనది కాబట్టి మన ఇంట్లో అంటే శుభకార్యాలు జరిగేలాగా చేస్తుంది. కాబట్టి పసుపు pournami రోజున ఇంటికి తెచ్చుకుంటే మహాపుణ్యం కలుగుతుంది. మన దురదృష్టం అంతా కూడా తొలగిపోయి మనకు అదృష్టం పడుతుంది, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత గోమతి చక్రాలు అనమాట. గోమతి చక్రాలు విష్ణు రూపంగా భావిస్తారు. ఇవి లక్ష్మీదేవి అంటే గోమతి చక్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. దీని ప్రస్తావన చాలా ఎక్కువగానే ఉంది. కాబట్టి గోమతి చక్రాలు ఒక 2 కానీ 5 కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత వాటిని తీసేసి ధనం దాచే చోట దాచుకోండి, లేదంటే ఖజానా దాచే చోట, అదేనండి బంగారం దాచే చోట కూడా దాయొచ్చు. అలా దాచినా మీకు ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లోనే లక్ష్మీదేవి శాశ్వతంగా అంటే ఇంకా ఉండిపోతుందన్నమాట, వెళ్ళనే వెళ్ళదు. విష్ణు రూపంగా కూడా గోమతి చక్రాలు చెబుతూ ఉంటారు కాబట్టి గోమతి చక్రాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. pournami రోజున గోమతి చక్రాలు తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోండి. మనకేంటంటే పూజా స్టోర్స్లో లభిస్తాయి, నార్మల్గా కూడా దొరుకుతాయి. కాబట్టి గోమతి చక్రాలు అదృష్టాన్ని తీసుకొస్తాయి అనమాట, ఐశ్వర్యాన్ని కూడా నింపుతాయని చెప్పొచ్చు. కాబట్టి గోమతి చక్రాలు కూడా తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలండి. అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. అంటే గవ్వలు అక్కా చెల్లెలుగా చెప్పబడతాయి. గవ్వల వల్ల సుడి తిరుగుతుంది. ఎక్కడైతే గవ్వల శబ్దం వస్తుందో, ఎక్కడైతే గవ్వలుంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. గవ్వలు ఇంటికి తేగానే ఏంటంటే కనుక ఎత్తి పెట్టకూడదండి. మనం పూజ చేస్తాం కదా, pournami రోజు కావచ్చు, అమావాస్య, అష్టమి, పంచమి, శుక్రవారం, గురువారం, ఇలా నార్మల్గా పూజ చేసినప్పుడు ఏంటంటే కనుక 5 గవ్వలు తీసుకుని ఇలా ఏంటంటే కొంచెం శబ్దం చేసేసి మళ్ళీ ఆ గవ్వల్ని ఎక్కడ తీసామో అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. అలా చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా, లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఇంట్లో ఉంది అన్నట్టుగా మనకేంటంటే ఒక సిమ్టమ్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఒకవేళ మన ఇంట్లో లేదు అనుకుంటే మాత్రం మీరేంటంటే ఇలా గవ్వలను శబ్దం చేయండి, ఖచ్చితంగా ఆ తల్లి మీ ఇంట్లో ఉందని మీకు ఒక సంకేతాన్ని పంపుతుందని చెప్పొచ్చు. గవ్వలు ఇంటికి తెచ్చుకొని పూజించుకుని బీరువాలో పెట్టుకోవచ్చు, పూజ గదిలో కూడా ఒక డబ్బాలో వేసేసి పెట్టుకోవచ్చు. అలా కూడా మీకైతే ఫలితాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా గవ్వలు తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఫలితం పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. లక్ష్మీదేవి రూపమై గవ్వలన్నమాట. అవి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఖచ్చితంగా కొలువై ఉంటుందని మన నమ్మకం. కాబట్టి గవ్వలు తెచ్చుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక లాస్ట్ అండి, యాలకులు అండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. యాలకులు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చేలాగా చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి. యాలకులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. యాలకుల వల్ల అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. యాలకులు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోవటం వల్ల మన సుడి కూడా తిరిగిపోతుందన్నమాట. చాలా మంది కూడా యాలకులు అంటే pournami రోజున ఇంటికి తెచ్చుకుంటారు. మీరు కూడా ఏంటంటే కనుక యాలక్కాయలను ఇంటికి తెచ్చుకోండి, మహా అదృష్టాన్ని పొందండి. అలానే కాకుండా యాలక్కాయలు ఏంటంటే కనుక తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి పూజించుకుని 5 యాలకులు అంటే 5 తీసుకోండి, చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి సరిపోతుంది. అవేంటంటే మీరు పూజించుకుని వాటిని ఏంటంటే కనుక పర్సులో పెట్టుకోండి, జేబుల్లో పెట్టుకోండి, వ్యాలెట్స్ అంటే ఆడవాళ్ళకు ఉంటాయి కదా హ్యాండ్ బ్యాగ్స్, అక్కడ అందులో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు యాలకులు కూడా ఇంటికి తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా డబ్బు దూసుకురావటం ఖాయమని చెప్పొచ్చు. ధనానికి సంబంధించిన సమస్య అనేది పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక్కడ మనం ఇన్ని వస్తువులు చెప్పుకున్నాం కదండి. అంటే ఉప్పు చెప్పాము, అలానే కాకుండా అత్తరు చెప్పుకున్నాము, ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మనం పసుపు చెప్పాము, యాలకులు చెప్పుకున్నాము, అంటే గోమతి చక్రాలు, గవ్వలు చెప్పాం కదా. ఇందులో నుంచి మీరు రెండే తెచ్చుకోండి. ఇవన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక 2, 3, 5 తెచ్చుకుంటారు. 5 తెచ్చుకోవచ్చు, 3 తెచ్చుకోవచ్చు, 2 కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు.
ఇలా ఏంటంటే కనుక మీరు ఇలా వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఇన్ని చెప్పాం కదండి, మీకు ఏది అవసరం ఉంటుందో అది తెచ్చేసుకోండి. అది తెచ్చేసుకుని మీరు కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వాటిని ఉపయోగించుకోండి. ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, అదృష్టం మీ వెంట ఉన్నట్టే అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రెండు వస్తువులను అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. పౌర్ణమి ఏంటంటే సహజంగా ప్రతి నెలలో వస్తుంది కదా, దేని శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమికి కూడా చాలా శక్తి ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజున అందరూ కూడా నియమాలను ఆచరిస్తారు, అందరూ కూడా నియమాలను పాటిస్తారు. కాబట్టి మీరు కూడా నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ముందుగా పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదనమాట. అలా లేస్తే ఏంటంటే కనుక మనకు గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా గురువు యొక్క అనుగ్రహం కలగటంతో పాటు మీకు సకల శుభాలు చేకూరుతాయి. జాతక దోషాలు ఉన్నవారు, జాతక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఏంటంటే కనుకనండి గురువులు అంటే నార్మల్గా ఏంటంటే కనుక మనకు విద్య చెప్పిన వారు కూడా గురువుగానే పరిగణించబడుతుంది కదా. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక గురువులకు ప్రదక్షిణ అంటే ఇలా ఏంటంటే కనుకనండి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు, వాళ్లకు దక్షిణగా అంటే డబ్బుని కూడా ఇవ్వచ్చు అనమాట. మనం గుడికి వెళ్ళేసి ఈ రోజు ఏంటంటే కనుక పంతులు గారికండి అంటే పూజారు ఉంటారు కదా గుళ్ళో, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. అలానే కాకుండా వారికి 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ దక్షిణగా ఏంటంటే కనుక ఇచ్చేయండి. అలానే కాకుండా మిమ్మల్ని దీవించమని చెప్పండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు మంచి జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉన్న, గురువు ఆశీస్సులు మనకున్న ఏంటంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా పోతాయండి. మనకు మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. అలానే ఈ రోజు ఏంటంటే కనుక శివాలయానికి వెళితే కూడా మంచిదండి. శివాలయానికి వెళితే కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. అలా ఇంట్లో పూజ చేసేసుకుని సాయిబాబా టెంపుల్కి వెళ్ళండి. అక్కడ కాసేపు కూర్చోండి. శనగలు అంటే శనగలు ఉంటాయి కదా, వాటిని నైవేద్యంగా తీసుకెళ్ళి అక్కడ ఈ శనగలను ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టేయండి. శనగలు ఏంటంటే కనుక సాయిబాబాకు నైవేద్యంగా మనం పెడుతూ ఉంటాం కాబట్టి ఇలా ఈ విధంగా చెయ్యండి. అలానే కాకుండా 21 శనగల్ని తీసేసుకుని నానబెట్టి వాటిని ఏంటంటే కనుక ఒక మాల చేసుకోండి. చేసేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి పటానికి వేయొచ్చు, సాయిబాబా కూడా శనగల మాలను సమర్పించవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి, మనం కుబేరులాగా మారవచ్చు. ఇలా ఈ రోజు శనగల్ని ఏంటంటే గనక మనము నైవేద్యంగా పెట్టిన శనగల్ని ఏంటంటే గనక మనం గుడికి తీసుకెళ్లి అక్కడ అంటే పేదవాళ్లకు పంచినా మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ రోజు శనగల నైవేద్యం పెట్టిన వారికి కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే guru pournami కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే గనక సాయిబాబాని ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే గనక ఒక రెండు అంటే గులాబీ పూలండి, ఎర్ర రంగులో ఉంటాయి కదా, అవేంటంటే సమర్పించండి. దత్తాత్రేయ స్వామి పటానికి కూడా ఎర్ర గులాబీ పూలను సమర్పించవచ్చు. లక్ష్మీదేవి కూడా ఎర్రటి గులాబీ పూలను సమర్పించేసి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట అండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురైపోతారని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే గనక పసుపు నీళ్లు కానీ లేదంటే అత్తరు కానీ చల్లండి. ఇంకా ఈ రోజు మనం ఏంటంటే కనుక గడ్డం గీయించడం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, ఇంట్లో నాన్ వెజ్ని వండుకోవటం కానీ ఇలాంటివి మాత్రం చెయ్యకండి. గుడ్లు, చేపలు, మాంసాహారం, మద్యపానం అలానే కాకుండా ఇలా దూరంగా ఉండండి. అలానే కాకుండా నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే మీకు ఏంటంటే కనుక చెడు జరుగుతుంది, చెడు ఫలితాలు కూడా ఉంటాయి. నలుపుని అస్సలు కూడా మీరు ఏంటంటే కనుక అంటే అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేస్తేనే మీకు మంచిదనమాట. గ్రే కలర్లో ఉండే బట్టలు కావచ్చు, లేదంటే కనుక ఇవి నలుపులో ఉండే బట్టలు కావచ్చు, బ్లూ కలర్లో ఉండే బట్టల్ని ధరించకూడదండి. ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఇలాంటి బట్టలు ధరిస్తే మనకు చెడు జరుగుతుందన్నమాట. చాలా మంది కూడా మన పెద్దవారు చెబుతూ ఉంటారు కదా, ఇలాంటి బట్టలు ధరించకూడదు, అలా ధరిస్తే ఏంటంటే మనమే కష్టాల పాలవుతాము, ఇవేంటంటే చెడుకు సాంకేతంగా భావిస్తారు కాబట్టి శని పెరుగుతుందండి జీవితంలో. అందుకే ఇలాంటి వాటిని అవాయిడ్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు కొబ్బరికాయ కొడితే మాత్రం కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక మీరు స్వస్తి గుర్తు వేసేసి కొబ్బరికాయను కొట్టండి. అలా కొడితే మీకు దురదృష్టం అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇలా కొబ్బరికాయను ఎవరైతే స్వస్తి గుర్తు వేసి కొడతారో అలాంటి వాళ్లకు మంచి జరుగుతుందన్నమాట, మంచి మేలు కూడా చేకూరుతుంది. మనం చెప్పినట్టుగా ఏంటంటే కనుక ఇంట్లో నీసు తినకూడదనమాట. ఇంకా అలానే కాకుండా మనము ఈ రోజున ముఖ్యంగా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. ఇలా ఈ రోజున ఏంటంటే కనుక మనకు విద్య చెప్పిన వాళ్ళకు కూడా అంటే గురువులుగానే భావిస్తారు కాబట్టి వాళ్ళను కూడా ఏంటంటే కనుక రండి చక్కగా వారికి మీకు తగ్గట్టుగా వారిని కూడా ఏంటంటే కనుక సన్మానం చేయండి, సత్కరించుకోండి. ఇలా ఏంటంటే కనుక వారి వల్లనే కదా మన లైఫ్ అనేది సెట్ అయిపోయింది, వాళ్ళ వల్లనే మనం ఎదిగాం కాబట్టి వాళ్ళను కూడా గౌరవించాలి. నార్మల్గా మానవ జీవితంలో గురువు యొక్క అనుగ్రహం ఉందనుకోండి అంచెలంచెలుగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహం లేకపోతే గ్రహాలన్నీ కూడా మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, స్థితిగతులు మారుతూ ఉంటాయి. అలానే కాకుండా చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కావాలంటే guru pournami రోజున ఇలా మనం విధి విధానాలను ఆచరించుకుంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక ఈ రోజు ఈ నియమాలను ఆచరించండి. మీరు ఎంత నిష్టగా నియమాలుగా అంటే నియమాలతో ఉండి అలానే కాకుండా గురువులను పూజిస్తారో మీకంతా కూడా ఇంకా అంటే మంచి సకల శుభాలు చేకూరుతాయి అని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.